కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలో ఎంపీడీఓతో సత్యనారాయణ అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. వైస్ ఎంపీపీ ధూళిపూడి బాబీ మండలం మడా ఫారెస్ట్ మ్యాంగ్రోవ్ అడవుల్లో ప్రైవేట్ ఆయిల్ సంస్థలు భూములు ఆక్రమించి అక్రమ భవనాలు నిర్మిస్తున్నట్లు గుర్తించారు. ఫారెస్ట్ అధికారులు 2200 ఎకరాలు సర్వే చేసి తదుపరి సమావేశానికి వివరాలు అందజేయాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రాముడు, సునీత గంగాధర్, జెడ్పీటీసీ దొమ్మేటి శామ్యూల్ సాగర్, ఇతర ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
టీచర్లు కూడా ఆవిడ చేయకండి రాజమండ్రి చేసింది. అది కమిషన్ ఛార్జెస్ ఉంది.
మీకు భైరవపాలెం ఊరు బ్యాక్ సైడ్ నుంచి చూసుకుంటే చొల్లంగి స్నానాల రేవు ఏరియా వరకు ఉంది సార్.
అదో మీ కంట్రోల్లో ఉంది 60,000 ఎకరాల్లోనే లేదు.
మా కంట్రోల్.
సర్వే ప్రకారం ఈ 60,000 ఎకరాలు మీ దగ్గర 23,000 ఎకరాలు కూడా లేవు. ఎక్కువగా కంపెనీలు కూడా ఆక్రమించి చెరువులు తవ్వేసి ఎన్ని ఉన్నాయి.
మీరు
మీరు ఈ లేటెస్ట్గా సర్వే జరుగుతుంది కాబట్టి ఈ సర్వేలో ప్రత్యేకించి ఈ మడ అడవులు మీరు చెప్పిన 60,000 ఎకరాల్లో కూడా ఏ విలేజ్లో ఎన్ని వేల ఎకరాలు ఉంది అన్నది కూడా సర్వే చేయించాలని మీరు నెక్స్ట్ మీటింగ్ వచ్చేది మీరు ఎంఆర్ఐతో మాట్లాడి మొత్తం ప్రత్యేక డ్రైవ్ పెట్టి ఈ మడవులను చేయాలి. ఎందుకంటే మా మలవలనే సుమారుగా 3,000 ఎకరాలు మడవులు ఉన్నాయి.
చనిపోయిన తర్వాత మట్టిలో నుంచి వెళ్ళాల్సి వస్తుందని అంటే శ్మశాన వాటిక కూడా చేయించాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాట్యూ ఉంది గొర్రెనాపల్లి దగ్గర, దానికి కాంపౌండ్ వాళ్ళు అడిగారు, అది కూడా 2 lakhs చేసామండి. శ్మశాన వాటిక అయింది. పెద్ద వలసలకు వచ్చి క్రాప్ షెడ్ ఉంది, అది కూడా చేసాం. చిన్న వలసలకు వచ్చి కూడా షాపులు అడిగారు, చేస్తున్నాం. ఈ ఇయర్లో కూడా ఒక 4 ఉన్నాయి. అవి మేము ఏం చేస్తామంటే అయిపోయిన విలేజ్ని పక్కన పెట్టి మిగిలిన.